హాయ్ అండి, బాగున్నారా? ఎవరండి మీరు? ఇది జర కొంచెం ఆలోచించాల్సిన విషయం అనమాట. అంత బాగా చెప్తానా నేను కథలు? ఓకే, అలాంటి కథలు వినేవాళ్ళు ఉంటే చాలా వేలల్లో ఉన్నాయి, కోట్లల్లో ఉన్నాయి. కానీ ఆ కథల్లో ఉన్న మర్మం తెలుసుకున్న వాడే విజ్ఞానవంతుడు. ఆ మర్మం తెలుసుకొని వాడే ఆ జ్ఞానవంతుడు. కథలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ కథల్లో నిజమేంటి, అబద్ధం ఏంటి, రియాలిటీ ఏంటి, ఇంకా వగేరా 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 అన్నీ ఉంటాయి. అవి గ్రహించుకుని నడుచుకున్నవాడే విజ్ఞానవంతుడు. నేను చాలా కథలు చెప్తాను, బట్ ఆ కథలో నిజం తీసుకోవాలన్నమాట. నిజం, రియాలిటీ తీసుకోవాలి. నిజమా అబద్ధమా అది? సరే, జోక్ పక్కన పెట్టండి. నిజంగా రియల్గా మన లైఫ్లో జరిగే స్టోరీస్లో కొంతమంది ఉంటారబ్బా, అసలు ఇది నిజం, ఇది నమ్ము, ఇది నమ్ము, ఇది నిజం అని చెప్పేసి అలా అలా మన ముందు అలా ఉంచేస్తారు ఆ స్టోరీస్ అనమాట. ఇక ఆ స్టోరీ చూసి ఉంటుంది మనము, అయ్యో బాబు ఇట్లా జరిగింది అట్లా జరిగింది, అమ్మో గుండెలు బాధ, నేనున్నా నీకు, నీకే నువ్వు అసలు నువ్వు బెంగెట్టుకో, నేనున్నానే నేను హెల్ప్ చేస్తాను నీకు, అసలు మొత్తం నేను తీసేసుకుంటా అని చెప్పేసి పాపం వాళ్ళు తీసేసుకుంటారు అనమాట, వాళ్ళ బాధ్యత మొత్తం. ఆ తర్వాత ఆ స్టోరీ వెనకాల ఉన్న కొంచెం ముందుకు పోతారు కదా, ఆ దాంట్లో ఆ గ్యాప్లో ముందుకు పోయినా తెలుస్తుంది, అర్రే బాబు ఈ కథలో ఈ స్టోరీలో ఇంత మోసం ఉందా, ఆ స్టోరీ నేను అక్కడ ఉన్నప్పుడే కొంచెం రౌండ్ తిప్పి థింక్ చేయాల్సింది కదా, ముందుకు వచ్చినాక తెలిసింది నాకు ఇంత స్టోరీ ఉందా బాబోయ్ అని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నా కానీ దారి కనబడుతున్నా ఇప్పుడు కొంతమందికి. ఓ my God, Bhanu by సలామా. కథల్లో మంచి స్టోరీస్ ఉంటాయండి, అందులో మంచి చెడు గ్రహించుకోరు కొంతమంది, అందులో నేను కూడా ఉన్నా. ఎందుకంటే కొన్ని బాధలో వచ్చే థింగ్స్ అంత స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇది రియల్.